మాసాయిపేట మండల్ రామంతాపూర్ గ్రామంలో ఈరోజు త్రీ ఎయిటీ నైన్ సర్వే నెంబర్లో మా భూములన్నీ ఇక్కడే ఉన్నాయి. కాబట్టి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సర్వే చేస్తామని చెప్పి సర్వేయర్ గిన రావడం జరిగింది. సర్వేయరు, ఆర్ఐ వాళ్ళంతా ఎవరెవరో వచ్చారు. మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. కానీ మేము ఎప్పటి నుంచో మా తాత ముత్తాతల నుంచి ఈ భూములు సాగు చేస్తూ ఉన్నాం. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నాం. ఇప్పటికి కూడా మేము సాగు చేస్తున్నాం. వరి పంటలు బోర్లు వేసినాం. ఇటువంటి భూములను గుంజుకుంటామని చెప్పేసి మమ్మల్ని వచ్చి మాకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అవి ఎందుకు గుంజుకుంటారు ఏంది అనేది చెప్పి కూడా మాకు ఇంటిమేషన్ లేదు. మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఎలా తీసుకుంటారో అనేది మాకు అర్థం కావటం లేదు. భూములు అలాంటి భూములు మా భూములు తీసుకోవద్దని గవర్నమెంట్కు విన్నవించుకోవడం జరుగుతుంది. ఇలాంటి భూములు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం కూడా తీసుకుంటామని చెప్పేసి అన్నారు, కానీ ఎప్పుడూ ఇలా కాలేదు. మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ కాగానే మళ్ళీ అక్కడే అక్కడే
నాదైతే ఇంట్లో వాయిస్ రాదు కానీ.
ఇలాంటి భూమి తీసుకోవద్దని చెప్పి గవర్నమెంట్కు విన్నవించుకోవడం జరుగుతుంది.
చేసేందుకు వచ్చిండు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు తెలియదు. మా భూములు మేము అరవై ఏళ్ళ నుంచి మా అత్తలు మామలు సంపాదించిన భూములు మాకు ఇచ్చినయే గవి.
ఉమ్,
మేము చేస్తున్నాం కాస్త, మేము అందులోనే పండించుకుంటున్నాము.
ఉమ్, ఉమ్.
మా బతికే అందులో మేము బోల్డ్ వేసుకుంటున్నాము, బోల్డ్ వేసుకుంటున్నాము.
ఈ పొలాలు అవేనా? ఈ పొల పొలాలు అవేనా?
ఈ పొలాలు అవే. ఈ భూములు మా భూములు మాకు రావాలి. లేకుంటే ఏమన్నా ఇచ్చి డబ్బాలు ఇయ్యి తాగుతాం, నీ పేరు మీద నాన్న అంతే.
ఇసం ఇచ్చి మాకు ఇసం ఇచ్చి గుంజుకోమని మా అందరికి ఇసం.
గుంజుకో, భూమి గుంజుకో. మా భూమి మా భూములు మాకు రావాలి సార్.
మా భూములు మాకు కావాలి.
మా భూములు మాకు, మీకు అందరికి దండం.
మీకు దండం చేసి చెప్తున్నాము. మా అత్తమామల నుంచి చేస్తున్నారు, మేము చేసినాము, ఇప్పుడు మా కొడుకులు కూడా చేస్తున్నారు.
మా అత్తమామలు సంపాదించిన భూములు మా కొడుకులకు కూడా అది, మా మన్మలకు కొడుకులకు అత్త మామకు దండం పెడుతున్నాం మేము అందరికి.
మేము ఇంత ఈడికి వచ్చినా కానీ మేము అప్పటి నుంచి చేస్తున్నాము. అంత దయచేసి మా భూములు మాకు ఇచ్చిపోండి.
మా భూములు మాకే పోరాడతాం, మాకు ఇంకేం లేదు.
అయిపోయింది మాది. మేము చేసినాము.
ఇప్పుడు ఇవన్నీ నా- మీయేనా పొలాలు?
ఇదంతా మాయే, ఈ వాళ్ళు అన్ని మాయే.
మనిషి మాత్రం
దొంగతనాన్ని వచ్చి మాత్రం సర్వే చేయొద్దు, ఇది ఒకటే.
మా భూములు మాకు కావాలి, మా భూములకు రావద్దు, మా భూములు మాకు కావాలి.
మా భూములు మాకు కావాలి, మా భూములకు మర్రద్దు.
ఆ మా అత్తమామ కష్టపడడం చేసిర్రు, మేము ఇప్పుడు కష్టపడి మేము చేసుకుంటున్నాము. ఆయన భూమి పోయినాక మా పిల్లలు ఏం భవిష్యత్తు వాళ్ళ బతుకేమది?
ఎట్లా అలా బతికేమిది?
మా భూములకు రావద్దు, మా భూములకు వస్తే మాత్రం మంచిగా ఉండదు.
ఎవరు వచ్చారు మీ భూములకు?
వస్తే చెప్పకుండా అట్లా వస్తే చేస్తే వస్తే కొలత చేస్తానికి వస్తే మా భూములు గుంజుకుంటానికి వస్తే
చెప్పకుండా వచ్చి కొలత కొలత వేసుకొని పోతుర్రు కదా.
ఉమ్.
మా భూములు గుంజుకోవద్దు, రావద్దు, దయచేసి చెప్తున్నాం మేము.
కొలత అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన భూములు ఇప్పుడు ఈయన ఇచ్చింది కాదు, ఆయన ఇచ్చింది కాదు మాకు.
ఇలా మాకు కావాలి మా భూములు, మేము కష్టపడ్డాము, మా భూములు మాకు కావాలి, దయచేసి చెప్తున్నాం అంతే.
మాకు ఇందిరమ్మ పెట్టిన భూములే, మాకు అన్నం పెట్టింది ఆమెనే. అట్లా చేసినాము, ఇట్లా మారినాం మేము. మళ్ళా నీదేంది? ఆ కేసీఆర్ ఇట్లా భూములు ఇట్లా పెట్టిండని మేము ఇట్లా మారినాం. కానీ మాకు మా భూమి మాకు మర్రాలి. మాకు మర్రకపోతే మాత్రము మంచిగా ఉండదు. అందరికీ దయచేసి చెప్తున్నాం మేము.
ఇవన్నీ మీయేనా?
ఇవన్నీ మాయే, ఇవన్నీ ఇవన్నీ మాయే.
ఒక డబ్బు ఇస్తాడు పట్టుకో.
అయ్యో అయ్యో, ఏం చేస్తాం ఆగు మరి. ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు ఇట్లా అని ఇట్లా చేస్తున్నాం. ఇప్పుడు ఈయన మనల్ని పట్టించుకోవాలి. మాకు ముఖ్యమంత్రి మనల్ని మోసం చేసింది సారు. ఈ మంత్రి కూడా ఇట్లా చేస్తే మాత్రము మేము ఉండము. మేము ఏదన్నా ఒకటి చేసుకోవన్నా లేకుంటే ఎట్లా అని చేసుకున్నాము. ఓటుకు గెలిపించినాము నిన్ను, మా భూములు మాకు మలపాలి, అంతే కోరుతున్నాం. నీకు చూడు, నీకు అర్థం చేసినట్టు.
ఇలా బాగా.
మా భూములు అయితే గుంజుకోవద్దు, రైతుల భూములు మావి మాకు ఉండాలి. ఈ భూముల ఇక్కడికి వచ్చినా కొద్ది మా పెద్ద మనుషులు అయితే ఇంట్లోకి వెళ్ళి ఆయన తెల్లకుండా బయటపడిపోతురు, మొత్తానికి భయపడిపోతురు. ఇది అరవై డెబ్బై ఏళ్ళ కూడా మా తాతలు దున్నుతున్న భూమి ఇలా నేను దున్నుతున్నా, పంట పండించుకున్నాం, పంట తింటున్నాం. ఇన్ని బోర్లు రెండు మూడు బోర్లు వేస్తే ఫెయిల్ అయితే మళ్ళీ బోర్లు వేసుకున్నాం, మళ్ళీ బతుకుతున్నాం దీని మీద. ఇది గుంజుకోవద్దు, ఇది ముట్టద్దు అని చెప్పి గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం.
మాది మాసాయిపేట మండల్, రామంతాపూర్ విలేజ్. ఈ మూడు వందల ఎనభై తొమ్మిది సర్వే నంబర్ల గవర్నమెంట్ భూమి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే మాకు పట్టాలు ఇచ్చింది, సర్టిఫికెట్ ఇచ్చింది. ఇప్పటి ప్రభుత్వము మొన్నటిదాకా ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా తీసుకుంటామంటేనే రైతులందరూ ఏకదాటికి మీదకి వచ్చి ఆ ప్రభుత్వాన్ని తీసేసి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించినాక కూడా మాకు ఇంటిమేషన్ లేకుండా, ఎలాంటి రైతులకు ఇంటిమేషన్ లేకుండా వచ్చి దొంగతనంగా సర్వే చేస్తారు, ఉన్న భూములు గుంజుకుంటామనేసి మేము పుట్టక ముందు నుంచి కాస్తు చేస్తారు మా తాతలు మా
వాళ్ళు వచ్చేది కూడా మాకు తెలియదు. మరి
పంటలు పండించుకుంటున్నాం.
నాన్నలు. మేము ఇదే మా జీవన ఉపాధి. అది గుంజుకుంటే, ప్రభుత్వం గుంజుకుంటే మేము ఎటు పోవాలి? కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను కాపాడుకోవాలి. రైతు ఉంటేనే రాజ్యం ఉంటుంది. రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా ఉండదు. ఇది రేవంత్ రెడ్డి దాకా పోవాలి. రేవంత్ రెడ్డి కూడా రైతుల పక్షాన ఉన్నా అని చెప్తుండు కాబట్టి దాని మీద నిలబడాలనేసి మేము విన్నపించుకుంటున్నాం.
మాట్లాడాలి, ఆయన అన్నకి మాట నిలబెట్టుకోవాలి. ఇస్తాను పట్టాలు ఇస్తాను మీరు అప్పుడు మాట్లాడిండు, అది కూడా చేసుకోవాలి.
లవన్ పాటలు చేస్తాను, లవన్ పాటలు కూడా చేసి చెప్పా.
మాకు పట్టాలు ఇస్తా అందరికీ హామీ ఇచ్చిండు. ఆ హామీల ప్రకారం పేద పేద ప్రజల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉన్నది.
మళ్ళీ ఇవి ఈ భూములే గుంజుకుంటానికి వస్తారు వాళ్ళు, ఇన్ఫర్మేషన్ లేకుండా వస్తారు వాళ్ళు.
చెప్పు సత్యనేమని చెప్పు.
చాలా మంది చాలా మంది దళితులు కూడా ఉన్నారు సార్ వీటిలలో, భూములలో కూడా చాలా మంది దళితులు ఉన్నారు, చాలా మంది గరీబులు ఉన్నారు, చాలా మంది రైతులు బా- బాగా మంది. ఇంతమందిని కాదని వాళ్ళు తెలియకుండా వచ్చి ఆ, సర్వే చేసుడు, ఈ భూములను ఎవరో కంపెనీ వాళ్ళు తీసుకుంటారని బయట చెప్పుకుండు. మేము ఇన్ని సంవత్సరాల ఒకలా కష్టపడుతున్నాం, భూములు ఇవాళ తీసుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.